హలో అండి, welcome to M T Vlogs. Please subscribe my channel to watch my every video. ఈరోజు నేనైతే చాలా సాఫ్ట్గా ఉండే, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే విధంగా ఉండే మినప సున్నుండలు అయితే చేస్తున్నానండి. చాలా ఈజీగా చేస్తున్నాను, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతమందికండి మీలో ఇష్టం చెప్పండి మినప సున్నుండలు అంటే? మ్యాక్సిమం అందరికీ ఇష్టం ఉంటుందండి. పండగ టైంలో అయితే సున్నుండలు చేశారా అని చెప్పి అందరు అడుగుతుంటారు, కానీ కష్టం అని చెప్పి చాలామంది చేయరు. బట్ చాలా సింపుల్ అండి. దానికోసం నేనైతే ఒక గ్లాస్తో మినపగుళ్ళు అయితే తీసుకుంటున్నానండి. ఇవి హాఫ్ కేజీ కన్నా తక్కువ ఉంటాయి, పావు కన్నా ఎక్కువ ఉంటాయండి. సో గ్లాస్ కొలతో నేను తీసుకున్నాను. అదే గ్లాస్తో కొద్దిగా తక్కువగా మనమైతే షుగర్ అయితే తీసుకుంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది వస్తుంది. సమానంగా తీసుకుంటే బాగోదు, సో తగ్గించి తీసుకోండి. నెక్స్ట్ అలాగే ఒక త్రీ స్పూన్స్ అలాగా రైస్ అయితే తీసుకోండి. నెక్స్ట్ ఫైవ్ టు సిక్స్ యాలకులు అయితే తీసుకోండి. అలాగే ఒక టీ గ్లాస్ సైజ్ మనమైతే నెయ్యినైతే తీసుకోవాలండి. ఇదైతే చాలా టేస్ట్ వస్తుంది నెయ్యి వేయడం వల్ల. ఇప్పుడు ఇవన్నీ మనం తీసుకున్నాం కదా. ఇప్పుడైతే మినపగుళ్ళనైతే ఒక బాండి పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాలండి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై అవుతూ ఫ్రై అవుతూ అయితే బ్రౌన్ కలర్లోకి రావాలి. అదే గోధుమలు ఏవైతే కలర్లో ఉంటాయో ఆ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అదే టైంలో మనం తీసుకున్న త్రీ స్పూన్స్ ఆఫ్ రైస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. రైస్ వేయడం వల్ల మనకి మినపగుళ్ళు అనేవి మన నోటికి పిండి చేసిన తర్వాత అంటుకోవండి. చాలామంది సున్నుండలు చేస్తే మనకి అంటుకుంటూ ఉంటుంది. దానికోసం ఈ రైస్ అనేవి మనం యాడ్ చేసుకుంటే అంటుకోవండి. ఇప్పుడు వాటిని చల్లార్చుకునే లోపు మనమైతే కలర్ మారింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఈలోపు మనం షుగర్ని నెక్స్ట్ యాలకుల్ని పౌడర్ కింద చేసుకోవాలండి. చాలా ఫైన్ పౌడర్ అయితే మనం చేసుకోవాలి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా అయిందండి పౌడరు. ఈ విధంగా చేసుకున్న తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడైతే మనం ఏవైతే మినపగుళ్ళు తీసుకున్నాం కదా ఫ్రై చేసుకొని వాటిని కూడా మనం పౌడర్ లాగా చేసుకుందామండి. వాటిని అయితే మనం మరీ ఫైన్ పౌడర్ చేయాల్సినంత అవసరం లేదండి. ఎందుకంటే అది మనం తినేటప్పుడు అంటుకోకుండా ఉండాలంటే కొంచెం బరక్ బరక్గానే చేసుకోవాలండి. మరీ ఫైన్గా చేసుకుంటే తినాలనిపించదు. సో ఇప్పుడు ఆ రెండింటిని కూడా కలిసే విధంగా ఒకసారి కలుపుకోండి బాగా. నేనైతే రెండు సార్లు వేసుకున్నానండి మిక్సీ జార్లో.
ఆ రెండింటిని ఒకసారి మనమైతే కలుపుకుందాము. బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నెయ్యినైతే కొద్దిగా కరిగించుకుంటున్నానండి. కొంచెం గడ్డలా ఉంది కదా నెయ్యి అనేది, సో దాన్ని కరిగించుకుంటున్నాను. కరిగించుకున్న తర్వాత అంటే డబల్ బాయిల్ మెథడ్లో కరిగించుకున్నానండి. కరిగించుకున్న నెయ్యిని ఇప్పుడు మనం తీసుకున్న పిండి ఉంది కదా దానిలో వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా గరిటతో కలుపుకోండి, ఎందుకంటే వేడిగా ఉంది కాబట్టి. లేదా చేతితో అయినా మెదుముతూ కలుపుకోండి, ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఆ గ్లాస్ నెయ్యి మొత్తం మనకు పడుతుందండి. ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, కానీ మరీ ఎక్కువ సరిపోతుందండి మీకైతే. కరెక్ట్గా ఈ కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు చేతితో బాగా కలుపుకొని ఉండలు లేకుండా మనకి ఉండ వస్తుందా లేదా అనేది ఒకసారి అయితే చూసుకోవాలండి. ఓకే, వస్తుంది అనేటప్పుడు ఇంకా ఉండలు చుట్టేసుకోవడమేనండి. అంతేనండి, మన సున్నుండలు ఏం పెద్ద కష్టం కాదండి, సరైన కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేయడం, కానీ మా ఆయన అసలు సున్నుండలు అయితే తినరండి. కానీ ఎంత బాగా తిన్నారంటే అడిగి మరీ తింటున్నారు. నిజంగా అంత టేస్ట్గా వచ్చాయి, అంటుకోకుండా ఉంటున్నాయి. చాలా టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. షుగర్ అదినా మరి ఎక్కువ లేదు, తక్కువ లేదు. సో ఉండ కూడా చూసారు కదా ఎంత బాగా వస్తుందో. మనకి ఇవి నిలువ ఉంటాయండి, పర్లేదు. నాకైతే ఆ గ్లాసుడు మినపగుళ్ళకి ఒక పద్దెనిమిది ఉండలు అయితే నాకు అయ్యాయండి. సో పర్లేదు, చాలా టేస్టీగా వచ్చాయి. చూసారు కదా, చూస్తుంటే మీకు తెలుస్తుంది, నేను చెప్పక్కర్లేదు.
మీరు కూడా ఇదే కొలతలతో ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకైతే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వంటల వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. చూసారు కదా టేస్టీ టేస్టీ సున్నుండలు. Thank you for watching.